బీసీ ఇంటలెక్చువల్స్, బీసీ జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అవుతారు. అంటే ఒక ఇంటలెక్చువల్ సపోర్ట్, అట్లానే సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళే సపోర్ట్, అన్ని రకాలుగా సమ్మిళితం చేస్తూ ముందుకెళ్తున్నాం. సో ఒక మూడు అంశాల్లో మీ మద్దతు కోరటానికి వచ్చినాము. ప్రధానంగా అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలనేది ఒక డిమాండ్. రెండవది, నలభై రెండు శాతానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం బిల్లు పెట్టిందో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకునే విధంగా వారు ఒత్తిడి తీసుకురావాలి. దానికోసం అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళాలి, వారు ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకోవాలని ఒక డిమాండ్. అది ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కూడా చెప్పడం జరిగింది. సో వారిని అఖిలపక్షం తీసుకెళ్లవలసిందిగా ఒక డిమాండ్ చేస్తాం. కానీ వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ డిమాండ్ ఏంటంటే జరిగినటువంటి కులగణన వివరాలు వెల్లడించాలి. వివరాలు వెల్లడించకుండా కులగణన చేసి ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని ఆందోళనలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అంటే ఒకప్పుడు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు యాభై రెండు శాతం బీసీ జనాభాగా వస్తే ఈ రోజు అది నలభై ఆరు శాతం అని చెప్తున్నారు. మరి జనాభా ఎక్కడైనా జనరల్గా పెరుగుతుంది తప్పితే తగ్గదు అనేటటువంటి ఒక కామన్ సెన్స్ పాయింట్ కాబట్టి అందరూ కూడా ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ ఆ అంశాలన్నీ కూడా తేటతెల్లం అవ్వాలంటే బీసీ జనాభా మీరు చేసినటువంటిది టోటల్ జనాభా చేశారు, ఏ కమ్యూనిటీ ఎంత ఉన్నారు అనేటటువంటిది ఓపెన్గా డిస్ప్లే చేసినట్టయితే గ్రామ పంచాయతీల వారీగా ఆ గ్రామంలో ఏదైనా తప్పు జరిగింటే కూడా ఆ విషయాలు బయటకు వస్తాయి అనేటటువంటిది ఒక ఆలోచన. ఎందుకంటే మేము కంప్లీట్గా అడ్వకేట్ చేస్తూ అందరినీ ఎన్రోల్ చేసుకోమని ఎంకరేజ్ చేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్లోనే దాదాపు ఒక ముప్పై శాతం మంది చెప్తుంటారు, మా దగ్గరికి రాలేదు సర్వే వాళ్ళు, మమ్మల్ని అడగలేదు, వచ్చినా కూడా వివరాలు అడగలేదు, మీదేం కులం అని చెప్పి రాసుకుని వెళ్ళిపోయారు తప్పితే మా డీటెయిల్స్ అడగలేదు. ఇట్లా అంటే చాలా లోటుపాట్లు ఉన్నాయి. సో అవన్నీ అనుమానాలు పటాపంచలు అయిపోవాలంటే కులాల వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, లేకపోతే సిటీలో అయితే వార్డుల వారీగా డిస్ప్లే చేయాలన్నది మూడు డిమాండ్లు. మూడు డిమాండ్ల మీద మద్దతు కోసం వచ్చాము. ప్రధానంగా మాత్రం ఇవాళ పూలే గారి జయంతి సందర్భంగా మీరు అపాయింట్మెంట్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. దానికోసం రావడం.